ఆరుతడి పంటల సాగులో నీటి యాజమాన్య పద్ధతులు పాటించడం ద్వారా అధిక లాభాలు పొందవచ్చని రేకులకుంట వ్యవసాయ పరిశోధనా కేంద్రం శాస్త్రవేత్తలు సూచిస్తున్నారు. ఆధునిక టెక్నాలజీని అందుబాటులోకి తీసుకువచ్చి రాయలసీమ జిల్లాలో ముఖ్యంగా కరవు ప్రాంతాల్లో నీటి యాజమాన్య పద్ధతులు పాటించడం ద్వారా అధిక దిగుబడులు సాధించవచ్చని చెబుతున్నారు. ఈ క్రమంలో ఇజ్రాయిల్ టెక్నాలజీతో నూతనంగా తయారైన పైపుల ద్వారా నీటి సరఫరాలో కొత్త విధానాలకు శ్రీకారం చుట్టారు శాస్త్రజ్ఞులు. ఇతర పరికరాలతో పోలిస్తే ఈ కొత్త విధానం వల్ల రైతుకు ఖర్చు తగ్గడంతో పాటు అధిక దిగుబడులు వచ్చి ఆదాయం పెరుగుతుందని చెబుతున్నారు. మరి ఈ నూతన విధానం ఏమిటో, దాని వినియోగం వల్ల రైతులకు కలిగే లాభాలేంటో రేకులకుంట వ్యవసాయ పరిశోధనా కేంద్రం శాస్త్రవేత్త నవీన్ కుమార్తో మా సీనియర్ కరస్పాండెంట్ ప్రవీణ్ ముఖాముఖి.
కొత్త ఆవిష్కరణలకు కేంద్రంగా ఉన్నటువంటి రేకలకుంట వ్యవసాయ పరిశోధనా కేంద్రంలో నీటి యాజమాన్య పద్ధతులకు సంబంధించి మరో కొత్త ప్రయోగానికి శ్రీకారం చుట్టారు ఇక్కడ ఉన్నటువంటి శాస్త్రవేత్తలు. వేరుశనగ వంటి సాధారణ పంటల్లో నీటి యాజమాన్య పద్ధతుల ద్వారా అధిక దిగుబడులు సాధించడంతో పాటు రైతుకు పెట్టుబడి తగ్గించే సరికొత్త యంత్ర పరికరాలను ఇక్కడ ఉపయోగిస్తున్నారు. ప్రస్తుతం మన దగ్గర శాస్త్రవేత్తలు ఉన్నారు. సార్ చెప్పండి, అంటే ఈ టెక్నాలజీ ఏ రకంగా రైతులకి ఉపయోగపడుతుందంటారు, ఏంటి అసలు ఇది?
ఆ, ఇప్పుడు మనం వ్యవసాయ పరిశోధన స్థానం అనంతపురం ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం వారి ఇన్స్టిట్యూషన్లో ఉన్నాం. ఇప్పుడు ఏంటంటే మీరు చూస్తున్నది లేజర్ ఇరిగేషన్ సిస్టమ్. ఈ మధ్యనే ఇది మార్కెట్లోకి రావడం జరిగింది. దీన్ని మనం దీనిపైన కూడా ప్రయోగాలు చేస్తున్నాం, ఎలా ఉంటుంది. ఇప్పుడు మామూలుగా అనంతపురం జిల్లాలో అందరికీ తెలుసు, మన రైతులకు సు సుపరిచితమైంది ఏంటంటే డ్రిప్ కానీ స్ప్రింక్లర్ ఇరిగేషన్స్. దానిది ఆల్రెడీ రెండు వేల నాలుగులో అది మార్కెట్లోకి రావడం జరిగింది. దాని ద్వారా మనకు ఇప్పుడిప్పుడే ఈ కొత్త అంటే డ్రిప్ స్ప్రింక్లర్స్ వచ్చి చాలా రోజులు అయిపోయింది. ఇంకా ఆ టెక్నాలజీని ఇంకా మనం వాటర్ ఎఫిషియన్సీని పెంచి ఇంకా అనంతపురం జిల్లా రైతులకు పంటల్లో కానీ దిగుబడి పెంచాలంటే కొత్త రకమైనటువంటి వినూత్న సిస్టమ్స్ అనేది మార్కెట్లోకి వచ్చాయి. దాన్ని కూడా మనం కూడా దాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆ ఉద్దేశంతో ఈ యొక్క లేజర్ ఇరిగేషన్ అనేటువంటి ఈ సిస్టాన్ని మనం ఇక్కడ ఫీల్డ్లో మాకు సీడ్ ప్రొడక్షన్ కానీ ఎక్స్పెరిమెంట్ ప్లాట్స్లో విధంగా ముందు టెస్టింగ్ కోసం అని ఇక్కడ పెట్టాము. ముఖ్యంగా ఈ లేజర్ ఇరిగేషన్ అనేది మనకు డ్రిప్పు లేదంటే స్ప్రింక్లర్స్తో కూర్చున్నప్పుడు దీంట్లో ఖర్చు కొంచెం తగ్గుతూ ఉంటుంది. తర్వాత ఈ యొక్క పైప్ అనేది ముప్పై రెండు మీటర్ల డయామీటర్తో వస్తుంది కాబట్టి మనము డయామీటర్ వస్తుంది. దాన్ని ఏంటంటే మనం సబ్మెయిన్స్కు డైరెక్ట్గా కనెక్ట్ చేసేసి నీళ్ళని అనేది డైరెక్ట్గా ఫీల్డ్కి ఇవ్వచ్చు. తర్వాత ఈ లేజర్ కానీ లేజర్తో స్ప్రే ఇచ్చినప్పుడు అది చాలా ఫైన్ డ్రాప్లెట్స్ అంటే చాలా చిన్న డ్రాప్లెట్స్ లాగా మనకు తడిని అందిస్తుంది. కాబట్టి మనకు పూతలు కానీ లేదంటే ఫ్లవరింగ్ పీరియడ్ కానీ లేదంటే కాయ ఏర్పడే పీరియడ్ ఉంటే వేరే ఏ క్రాప్లో అయినా అసలు డ్యామేజ్ అనేది జరగదు. ఇంకోటి ఏంటంటే మనకు ఈ యొక్క లేటరల్ మందం కూడా చాలా తక్కువగా ఉంటుంది. డయామీటర్ వచ్చేసి త్రీ ఎంఎం డయామీటరే ఉంటుంది కాబట్టి దానికి కావాల్సిన పీవీసీ కూడా చాలా తక్కువ ఖర్చు.
కాబట్టి మనకు రైతులకు కూడా ఈ ధర డ్రిప్ కానీ స్ప్రింక్లర్తో పోల్చినప్పుడు దీని ధర అనేది కొంచెం తక్కువగా ఉంటుంది. అలాగే ఒకసారి మనకు డ్రిప్ కానీ వేరే సిస్టమ్స్ ఇన్స్టాల్ చేసినప్పుడు ఒక చిన్న ball valve thirty two mm ball వాల్వ్స్తో connect చేసుకోవచ్చు. మీరు చూసినట్లయితే స్ప్రింక్లర్ కానీ డ్రిప్కి కానీ two point five K G centimetre square pressure అనేది కావాల్సి వస్తుంది. ఏదైతే ఈ లేజర్లో అయితే దాదాపు దాన్ని వన్ బై టెన్త్ అంటే ఆల్మోస్ట్ పాయింట్ సెవెన్ నుంచి వన్ కేజీ సెంటీమీటర్ స్క్వేర్తో మనం రన్ చేయొచ్చు. అంటే ఈవెన్ మన చిన్న మన ఇంట్లో ఉన్నటువంటి one H P hose hose pipe ఉంటుంది, దానికి కూడా మనం ఈ యొక్క లేజర్ సిస్టమ్ను కనెక్ట్ చేసుకోవచ్చు. ఎందుకంటే మీరు అనంతపురం జిల్లాలో చూస్తూ ఉంటారు, చిన్న సన్నకారు రైతులు మాత్రమే ఈ యొక్క ఆకుకూరలు కానీ ఇవన్నీ సాగు చేస్తూ ఉంటారు సీజన్లో. వాళ్లకు నీరు కూడా తక్కువ ఉంటుంది. తక్కువ నీరు ఉన్నప్పుడు ఎక్కువ ప్రెజర్ అనేది రాదు. అటువంటి కండిషన్స్లో మనకు ఇది బాగా సూటబుల్ అనేది మేము ఒక రావడం జరిగింది. తర్వాత దీని మీద మేము యూనిఫామిటీ అంటే సమాంతరత అనేది కూడా మొన్ననే ఈ రేకులకుంట వ్యవసాయ పరిశోధన స్థానంలో టెస్టింగ్ చేసాం. సమాంతరత మనం ఇక్కడికి చూసుకున్నట్లయితే సమాంతరత కూడా బాగా ఉంది. అలాగే మనం యూనిఫామిటీ కానీ ఈ యొక్క డిశ్చార్జ్ అనేది కూడా ఏవైతే స్పెసిఫికేషన్స్ ఉన్నాయో ఆ స్పెసిఫికేషన్స్కు మనము రీచ్ అవుతున్నాం.
ఎట్లా దీనికి ఈ రైతులకి ఇది ఉపయోగం ఉంటుంది? పంటలో ఇది ఎటువంటి మేలు చేసే అవకాశాలు?
సాధారణంగా మీరు వేరుశనగనే పంటను తీసుకుంటే మన అనంతపురం జిల్లాలో రబీలో ఆల్రెడీ గత సంవత్సరం కురిసిన వర్షాలకు కానీ మన చెరువులు కానీ బోర్లు కానీ అన్నీ నిండు ఉన్నాయి. చాలామంది రైతులు కూడా వేరుశనగ పెట్టాలని చూస్తున్నారు. వేరుశనగ విస్తీర్ణం కూడా పెరిగింది. వేరుశనగకు రబీలో ఏంటంటే నీటి యాజమాన్యం అనేది చాలా ప్రధానమైంది. సాధారణంగా మనం వేరుశనగకు ఐదు వందల యాభై మిల్లీమీటర్ల నీరు అనేది సరిపోతుంది రబీ కాలంలో. అంటే మామూలుగా మనం పూర్వకాలం మన పెద్దలు పెద్దలు నీళ్ళు ఇస్తూ ఉంటారు తడి పద్ధతిలో, అంటే ఫ్లడ్డింగ్ లాగా ఇచ్చేవాళ్ళు. అట్లా ఇచ్చినప్పుడు దాదాపు పది నుంచి పన్నెండు ఇరిగేషన్స్ ఇవ్వాలి. ఒక్కొక్క ఇరిగేషను యాభై మిల్లీమీటర్లుగా కౌంట్ చేసుకొని ఇస్తూ ఉంటాం. అయితే ఒక్కసారి మనం యాభై మిల్లీమీటర్లు ఇచ్చినప్పుడు మన యొక్క ఎర్ర నేలలు అనేది ఉంటాయి కదా, ఈ ఎర్ర నేలలో యాభై మిల్లీమీటర్ల నీటి సామర్థ్యాన్ని పట్టుకొని భూమిలోకి ఇంకింపజేసే శక్తి ఉండదు. మనం ఇచ్చిన నీరంతా కూడా కొంచెం వేస్ట్గా అయిపోతుంది. అయితే ఇంతకుముందు ఏంటంటే మనకు ఆ టెక్నాలజీస్ లేవు కాబట్టి రైతులు పా పారే పద్ధతిలో ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే ఈ డ్రిప్ కానీ స్ప్రింక్లర్స్ అది ఒక రకమైన పద్ధతి. ఇది ఇంకా ఇంకా అధునాతన పద్ధతి. ఇప్పుడు మీరు అందరూ చూస్తూ ఉన్నారు వేసవిలో మనకు పవర్ కట్స్ కానీ కరెంటు సమస్యలు అనేది ఉంది. అంటే తక్కువ టైం మన కరెంటు తక్కువ ఉన్న టైంలో ఎక్కువ నీరును తక్కువ టైంలో ఇవ్వాలి అంటే ఇది బాగా ఉపయోగపడుతుంది. దీన్ని మేము టెస్ట్ చేసినప్పుడు కూడా మా ఫామ్లో ఒక గంటలో దాదాపు మనం థర్టీ టూ ఎంఎం వరకు కూడా నీళ్ళు అనేది ఇవ్వడానికి సాధ్యపడుతుంది, అంటే వన్ అవర్లోనే. ఇంకోటి ఏంటంటే ఈ వాటర్ అనేది చాలా ఫైన్ డ్రాప్లెట్స్ లాగా పడుతుంది. అంటే మీరు మనం మన అనాదిగా మన పెద్దలు చెప్తా ఉంటారు, మామూలుగా ఏంటంటే వర్షం ఇంటెన్సిటీతో పడడం వేరు, తేమనాడు తేమనా అనేటువంటి వర్షము అంటారు. అంటే చిన్నగా పడుతుంటుంది, డ్రిజిల్ డ్రిజిల్ లాగా పడితే అదంతా బాగా భూమిలో తంపు పట్టుకుంటుంది అంటారు మన రైతులు కానీ పెద్దవాళ్ళని ఎవరైనా కదిలిస్తే. సో ఈ సిస్టమ్ ద్వారా ఇచ్చినప్పుడు మనకు స్లోగా water drizzle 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 లాగా పడడం వల్ల తంపు అనేది బాగా పట్టుకుంటుంది. అంటే మొక్కకు నీరు అనేది బాగా ఉపయోగ బాగా అంటే మనం ఇచ్చిన నీరంతా కూడా వేరు వ్యవస్థ దగ్గర బాగా ఉపయోగపడి వాటర్ యూజ్ ఎఫిషియన్సీ అంటే మనం మనకు పెట్టే నీటికి మనం వచ్చే దిగుబడికి బాగా ఆల్మోస్ట్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మనకు బాగా సూట్ అవుతుంది దాదాపు అన్ని పంటల్లో కూడా. ఇంకోటి ఏంటంటే పూత కాయ డ్యామేజ్ ఉండదు కాబట్టి ఇది బాగా ఉపయోగపడుతుంది.
నీటి వినియోగం కానీ అదేవిధంగా దాని మీద పెట్టే పెట్టుబడితో కంపేర్ చేసి ఇది ఎట్లా బేరీజ్ వేసుకోవచ్చు, దీన్ని రైతులు పూర్తిగా నమ్మే అవకాశం ఉందా, నమ్మి తీసుకుంటే లాభదాయకం అంటారు ఏంటి?
ఇప్పుడు మీరు చూస్తున్నారు ఆల్రెడీ మనకు ఈ కోవిడ్తో పాలిమర్ కాస్ట్ చాలా వరకు పెరిగిందని, అది బర్డన్ అనేది పాలిమర్ తయారు చేసేటువంటి డ్రిప్ కంపెనీలో పడుతుంది, కంపెనీ నుంచి తద్వారా మనకు రైతు మీద పడుతుంది. అంటే మనం ఎంత అయితే కాస్ట్ అంటే థిక్నెస్ పెరిగే కొద్దీ మనకు కాస్ట్ అనేది పెరుగుతుంది, అది ఏ కంపెనీ అయినా ఎవరు సప్లై చేసినా కూడా. అయితే దీంట్లో ఏంటంటే ఈ యొక్క డయామీటర్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. సో ఆటోమేటిక్గా మనం దీంట్లో వాడే పాలిమర్ కూడా తక్కువగా ఉంటుంది కంపెనీలు కానీ అది. సో చివరగా రైతు మీదనే బర్డన్ పడుతుంది కాబట్టి అదనేది తగ్గుతుంది. ఈ డ్రిప్ కానీ స్ప్రింక్లర్ కానీ చూసినప్పుడు దానితో చూసినప్పుడు దీని యొక్క ధర కొంచెం తక్కువగా ఉంటుంది కాబట్టి రైతులు కూడా ఈజీగా అడాప్ట్ చేసుకోవడానికి ఉంటుంది. ఇంకోటి ఏంటంటే దీనికి కంపెనీ వాళ్ళు కొత్తగా ప్రవేశపెట్టారు కాబట్టి చాలా కంపెనీస్ నుంచి వచ్చాయి, జైన్ కానీ కొటారి కానీ వాళ్ళంతా కూడా వాళ్ళ టెక్నాలజీస్తో మనకు వ్యారంటీ పీరియడ్ ఇస్తున్నారు. ఇంకోటి ఏంటంటే ఇది ఈజీగా రోల్ చేసుకోవచ్చు. మనం డ్రిప్ మనం చూస్తూ ఉంటాం చాలామంది రైతులు, అది రోల్ చేసుకోవడం చాలా కష్టం, మళ్ళీ దాన్ని మడతలు పెట్టడం వల్ల ఆ యొక్క ఎఫిషియన్సీ అనేది తగ్గుతుంది. ఇదేంటంటే చాలా థిన్గా ఉంటుంది కాబట్టి సీజన్ అయిపోతేనే ఈజీగా మనం చుట్టి లోపల పెట్టుకోవడానికి ఉంటుంది, మళ్ళీ సీజన్లో వేసుకోవచ్చు. మన సబ్ మెయిన్ నుంచి చిన్న థర్టీ టూ ఎంఎం వాళ్ళు కనెక్ట్ చేసేసుకొని వాళ్ళతో మళ్ళీ దానికి ఇప్పుడు డ్రిప్ కానీ స్ప్రింక్లర్ కానీ ఒక్కొక్కసారి ఏంటంటే పెద్ద ఫామ్స్లో కానీ చిన్న రైతులు కానీ వేయాలంటే మళ్ళీ ఒక టెక్నీషియన్ అంటే డ్రిప్ కంపెనీ నుంచి కానీ ఎవరైనా వాళ్ళను ఒక టెక్నీషియన్ తీసి మళ్ళీ వేయాల్సిన అవసరం అనేది ఉంటుంది. ఇదే అట్లా కాకుండా రైతులు వాళ్ళే వాళ్ళ స్వతహాగా వేసుకోవచ్చు. చిన్న డై సిస్టమ్ అంటే చిన్న స్క్రూ సిస్టమ్ వస్తుంది, సబ్ మెయిన్ కనెక్ట్ చేసేసి వేసుకోవచ్చు, మళ్ళీ సీజన్ అయితే వేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే ఒక పొలం నుంచి ఒక పొలానికి మార్చుకోవడం కూడా చాలా ఈజీ. ఇది
ఓవరాల్గా ఇజ్రాయెల్ టెక్నాలజీతో కొత్త పైపులు చూస్తున్నాం ఇక్కడ. అంటే ఈ టెక్నాలజీకి సంబంధించి అంటే ముఖ్యంగా పీవీసీ పైపులతో కంపేర్ చేసి ఇది ఎట్లా ఉంటుంది, మనకి అందుబాటులో ఉంది?
మీరు ఇప్పుడు చూస్తున్నది ఏంటంటే ఇది నెట్ఫ్లిక్స్ అనేసి మన నెటాఫెమ్ కంపెనీ వాళ్ళు మ్యానుఫ్యాక్చర్ చేశారు. ఈ నెట్ఫ్లిక్స్ అనేది ఏంటంటే మనకు పీవీసీ లాగానే వస్తుంది, కానీ లీనియర్లో డెన్సిటీ పాలీథిలిన్. ఇదేంటంటే పాలీవినైల్ క్లోరైడ్ లాగా వస్తుంది. ఇది linear low density polyethylene. Even దీని మీద మనం పొలంలో ట్రాక్టర్ అట్లా పోయిందనుకో ఇవి పగిలే ఛాన్స్ ఉంటుంది, దీనికి ఉండదు. ఇదేంటంటే సబ్మెయిన్గా వాడుకోవచ్చు, ఎక్కడ కావాలంటే అక్కడ కట్ చేసుకోవచ్చు, రోల్ చేసుకోవచ్చు. సో దీన్ని ఏంటంటే ఇజ్రాయెల్ టెక్నాలజీతో మ్యానుఫ్యాక్చరింగ్ చేసి ఇండియాలో కూడా చాలా చోట్ల వేస్తున్నారు. ఇదేంటంటే one of the best ఆ పీవీసీకి రిప్లేస్మెంట్. దీనికి డ్రిప్ కానీ స్ప్రింక్లర్ పైప్స్ వేసుకోవచ్చు. Drip thirty two mm laterals take off కూడా తీసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే ఇది ఒకవేళ ఎక్కడైనా డ్యామేజ్ అయినా, ఒకవేళ పీవీసీ డ్యామేజ్ అయిందంటే దాన్ని కట్ చేయాలి, మళ్ళీ సొల్యూషన్ తెచ్చుకోవాలి, మళ్ళీ దాన్ని అతికించుకోవడం, ఇదంతా చాలా వ్యయ ప్రయాసాలు. ఇదేంటంటే చిన్న పంచర్ కిట్ వాడే ఇస్తున్నాడు. మనం ఆల్రెడీ చూస్తున్నాం మన టైర్స్ అన్నీ ఎంత ఈజీగా పంచరింగ్ అనేది ట్యూబ్లెస్ పం చిన్న హోల్తో పెట్టేసి ట్యూబ్ పెట్టేసి చేసేసుకుంటున్నారు. ఇప్పుడు ఫారిన్ కంట్రీస్లో అయితే వాళ్ళ స్వతహాగా పంచర్ కూడా వాళ్ళే వేసుకుంటున్నారు. The same ఆ ఆ విధంగా ఎట్లయితే ఉందో దీనికి కూడా పంచర్ కిట్స్ ఇచ్చేస్తున్నారు. మనం చిన్న హోల్ చేసేసి స్టిక్కర్ సొల్యూషన్తో మనం పంచర్ ఎట్లా చేసుకుంటామో పంచర్ కిట్ సేమ్ అలా విధంగా మన ఒక రైతే చేసుకోవచ్చు, ఒక టెక్నీషియన్ దగ్గరికి పోవాల్సిన అవసరం లేదు.
ఆధునిక టెక్నాలజీని ఉపయోగించి ఏదైతే మెట్ట, అదేవిధంగా ముఖ్యంగా రబీ సీజన్లో వేసేటువంటి వేరుశెనగ వంటి కూరగాయలు, అదేవిధంగా ఇతర పంటలు ఏవైతే ఉన్నాయో ఆ నీటి యాజమాన్య పద్ధతులు వాడడం వల్ల పంట దిగుబడి పెరిగే అవకాశం ఉందని చెప్పి రేకులకుంట వ్యవసాయ పరిశోధన కేంద్రం శాస్త్రవేత్తలు చెప్తున్నారు. కెమెరా పర్సన్ రవితేజతో ప్రవీణ్, హెచ్ఎంటీవీ, అనంతపురం.